Rampally డబుల్ బెడ్రూమ్ ఎలక్షన్ ఆపాలని కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల నుండి ఎలక్షన్ ఖర్చుల కోసం మూడు వందలు ఇవ్వాలని డిసిఓ వెంకటరెడ్డి తెలిపారు. రామకృష్ణ అనే వ్యక్తి మీడియాతో మాట్లాడుతూ తను ఒక్కో వ్యక్తి నుండి మూడు వందలు తీసుకుంటున్నారని యూనుస్ కుట్రాపూరితంగా ఆరోపణలు చేస్తున్నాడని కావాలని నాపై ఆరోపిస్తూ నా ఇంటి వద్దకు వచ్చి గొడవకు పాల్పడ్డాడు. యూనుస్ అతని అనుచరులు సొసైటీలో కొంతమందికి పోగుచేసి త్రిబుల్ ఆర్ఆర్ సంస్థపై ఆరోపణలు చేస్తున్నాడు. డబల్ బెడ్రూమ్ బ్లాక్ సొంత కక్ష త్రిబుల్ ఆర్ఆర్ సంస్థపై చూపిస్తున్నాడని రామకృష్ణ తెలిపారు. ఈ సంఘటనకు త్రిబుల్ ఆర్ఆర్ సంస్థకు ఎటువంటి సంబంధము లేదని తెలిపారు. రాబోయే కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలు ఆపాలని కొన్ని రోజుల నుండి యూనుస్ అతని అనుచరులు ప్రయత్నాలు చేస్తున్నారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. త్రిబుల్ ఆర్ఆర్ సంస్థ చాలా రోజుల నుండి Rampally డబుల్ బెడ్రూమ్ ప్రాంతానికి అభివృద్ధి దిశలో తీసుకెళ్తుంది. ఒక్క రూపాయి ఎవరి నుండి ఆశించకుండా తమ సొంతం ఖర్చులతో మానవసేవ మాధవ సేవ అనే విధంగా డబుల్ బెడ్రూమ్ నిరుపేద లబ్ధిదారులకు సహాయం అందిస్తున్నారు. ఈ సంస్థ రానున్న రోజుల్లో షాపింగ్ మాల్, బస్తీ దావఖానా, పాకశాలలు, మెరుగైన రవాణా సౌకర్యం, మంచిటి సౌకర్యం ఇలాంటి మరెన్నో సేవలు చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ బ్లాక్లో చదువు రాణి బ్లాక్ సభ్యులకు సొసైటీ మెంబర్షిప్ ఫామ్ ఫ్రీగా ఇస్తూ ఫామ్ నింపి ఇస్తున్నప్పటికీ అది ఓర్వలేక రామకృష్ణ అనే వ్యక్తిపై నిందలు వేస్తున్నారని సొసైటీ సభ్యులు కూడా ఆరోపించారు.
హలో,
చెప్పండి అంకుల్, ఫోన్ చేస్తాను చేయలే.
ఏం లేదు, ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఉంది కదా, ఏంది ఎట్లది?
ఏంది ట్వంటీ ఫైవ్ ఏంది ఎట్లెట్లా అంటే?
ఇప్పుడు దాంట్లో వాడు దీపకు నీవు ఇద్దరు ఉన్నారు కదా,
అవును,
ఇప్పుడు దాని గురించి ఏమన్నా ఫైనల్ అయిందా?
ఫైనల్ ఏంది, ఆయన ఆయననే ప్రెసిడెంట్, అది రిజిస్ట్రేషన్లని రిసిప్ట్లు పెడుతుండు. మరి ఆ రిసిప్ట్లు రిజిస్ట్రేషన్ అందరి మేము మేము ఉన్నాం కదా, మేము చెప్పిస్తున్నా కూడా ఆయన వినకుండా రిజిస్ట్రేషన్ రిసిప్ట్లు పెడితే ఎట్లా? కలుపుకొని పోయి మరి నేను ప్రెసిడెంట్ అని చెప్పినప్పుడు యూనిస్ అన్ని వెనక నుంచి సపోర్ట్ చేస్తా వస్తుండంట. నాకు యూనిస్ పెట్టిండు అంటాడు. దాని
అది దాని దాని గురించే నీకు నీకేం ఇంట్రెస్ట్ ఉందా చేయాలని?
అది ఇంట్రెస్ట్ ఉంటేనే కదా నేను ప్రెసిడెంట్ అని చెప్పి చెప్తున్నది. ఎందుకు గ్రూపులు అందరు అడుగుతురు అన్న ఆయన లాంగ్వేజ్ బాగలేదు, ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతుండు, మీరు ఈ విధంగా మాట్లాడుతురు కనుక మీరే సపోర్ట్ చేస్తామని జనాలు అందరు కాల్ చేస్తారు అక్కడి నుంచి. మేము చూడండి అమ్మా ఆయన ఎట్లా మాట్లాడుతుండు అనేది మీరు గ్రహించుకోండి, మీరు మీరు పెట్టుకోండి, నలుగురు వచ్చినప్పుడు సమాధానాలు చెప్పండి. మీరు
అది అరవన్నం ఉంటుంది, అది అరవన్నం ఉంటుంది.
మంచి ఎవరు చేస్తారు చెడ్డ ఎవరు చేస్తారు అనేది గురు గుర్తు చేసి పని చేయండి అని చెప్పిన.
ఏ తేలే తేలే అది ఒకటే.
అది.
చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంది అంటే నేను మనం ప్రెసిడెంట్ అన్నప్పుడు చేస్తామనే కదా ముందుకు వచ్చింది.
సరే, ఇప్పుడు వేరే ఒక దారి ఉంది.
ఏంది?
దానికి ప్రెసిడెంట్ నామమాత్ర ప్రెసిడెంట్ నువ్వు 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 ఉంటావు. కలెక్షన్ వాడే చేస్తాడు, దాన్ని మొత్తం
అన్ని చేసుకోమను. నేను అదే చెప్పిన, నేను ప్రెసిడెంట్గా ఉంటా, నువ్వు అన్ని కలెక్షన్ చేసుకో, ప్రతి లెక్క ఏం పెడుతున్నావు, ఎంత ఖర్చు పెడుతున్నావు, దేనికి పెడుతున్నావు అనేది స్టేట్మెంట్ ఇస్తుండాలి, దీంట్లో గ్రూప్లో పెడుతుండాలి అని చెప్పిన.
ఇన్ఛార్జ్ అను అవన్నీ మనకు వద్దులే కానీ వాడు ఏం చేసుకున్నా పర్లేదు, వాడు గ్రూప్లో కలెక్షన్ చేసుకు ఎంతన్నా చేసుకుని ఎంతన్నా ఖర్చు పెట్టి మామూలుగా పబ్లిక్ చెప్తారు, మనకి చెప్పే అవసరమే లేదులే. కానీ అయితే ప్రెసిడెంట్గా నిన్ను ఉంచుతాము, ఇన్ఛార్జి తర్వాత వాడు ట్రెజరర్ అను ఇన్ఛార్జ్ అను వైస్ ప్రెసిడెంట్ అను ఈ మూడిట్లో ఏదన్నా కానీ దాన్ని వానికి హ్యాండ్ ఓవర్ చేస్తాం అనమాట. అయితే దీనికి యూనిస్ గారిని ఒప్పిస్తున్నాను నేను. రామకృష్ణ మాత్రం ప్రెసిడెంట్గా ఉంటాడు, మిగతా బ్లాక్ అంతా వాడే చూసుకోను, మాకేం అవసరం లేదు,
అవును, అంతే,
ప్రెసిడెంట్గా మాత్రం ఆయన పేరు ఉంటుంది అని చెప్పిన.
అంతే.
సరే, వాడు దానికి ఒక ప్రపోజల్ పెట్టిండు.
ఓకే.
ఏమంటే నాకు ఒక నెల రోజుల వరకు యాభై వేలు కావాలి. హలో
చెప్పండి అంకుల్.
ఇప్పుడు యూనిస్ వచ్చిండు మాట్లాడతానంటుండు.
ఎందుకంటే నాతో నా- నాతో
ఏం మాట్లాడ
ఏం మాట్లాడ
మాట్లాడారా అన్న?
ఏం మాట్లాడాలంట?
हेलो, क्या जी, थोड़ी तकलीफ में हूँ बोल के हेल्प मांगा जी मैं।
ए नहीं यूनिट भाई, मैं थोड़ा घर का रहेगा, मेरा परेशान अलग है।
हम्म एक तीस तीस एक थर्टी
हाँ, मेरे को पैसे जरूरत है, मैं अंकुल को मांगेगा सोच रहा हूँ।
थर्टी थाउजेंड जी, मैं हो सका तो फिफ्टीन डेज में रिटर्न देता हूँ, ओनली थर्टी थाउजेंड मेरे को।
अन्ना मैं ये पैसे के बारे में आने को बंद कर दिए, एक महेश के बारे में।
अरे भाई, मैं फ्रेंड सुनो, महेश गीत से मेरे को मतलब नहीं है।
हाँ,
मेरे को तुम सीधे हाथ से देता हूँ, मैं डामे हाथ को नहीं मालूम होता, वैसा लाके तुम्हारे हाथ में रख देता हूँ।
वो भी सही है, मैं ऐसे बात नहीं है, ऐसा नहीं, मैं क्या बोलना चाह रहा हूँ, देने के तो मैं देता था।
इनूस कैसा है तुम्हारे तो मालूम ही है, इनूस इज्जत को मरता। हाँ।
పడు.
అంకుల్ హలో,
ఏడ పంజాబీ
ఉదయము పీస్ పీస్ఫుల్ ఉన్నావా?
కొంచెం ప్రోగ్రామ్ ఉంది అంకుల్, చెప్పండి.
అన్నా అన్నా
नमस्ते।
हेलो
नमस्ते भाई, यूनुस बोल रहा हूँ।
यूनिस भाई, बोलो बोलो।
ఏడికి రావాలి?
बोलो ना भैया, आप बोले ना। इलेवन तक।
नहीं अन्ना, जरा ना और आना कुछ भी ना तो समझ, मैं आज प्रोग्राम है, उसको रात में फोन करा अन्ना, मेरे को अब तो नहीं होता तो टाइम लगता बोल रहा।
ఇట్నే బుచ్చమ్మా. ఆ ఉంటది. ఏ మంచి ఉంటది. ఆ
अर्जेंट है जी थोड़ा मेरे को हॉस्पिटल का।
हाँ टाइम लगता था यूनिस भाई,
పంజాబీ కదా.
ठीक है।
నా మీరు గాడి నడు.
అమ్మా, ఈ డబ్ మీకు ఈ అప్లికేషన్ మీకు ఎందుకోసం ఇచ్చినా దేనికోసం ఇచ్చినా ఒకసారి మీరు వివరంగా చెప్పండి అమ్మా. ఇక్కడ నా మీద లేని బండారు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కొందరు. మీరు ఎందుకు జరిగిందో మీరు స్వయంగా మీ నోటి మీరు చెప్పండి.
మేమైతే చదువు రాదని రాపించుకోవటానికి వచ్చినాం, కానీ మేమైతే డబ్బులు మట్టుకు ఇయ్యలేదు.
డబ్బులు అయితే ఇవ్వలేదు. మా ఫామ్ ఫిల్అప్ చేయించుకోరాదు కాబట్టి చేయించుకోమని వచ్చినాం మేము, అంతే. పైసలు మమ్మల్ని అడగలేదు, మేము ఇవ్వలేదు.
మేము వచ్చినందుకు భద్రం.
అదే నాకు చదువు లేదు, నేను పేపర్లు తీసుకున్నాను అప్లికేషను, సార్ చేత నీ చేత రాసుకుంటున్నానమ్మా అంతే. మేమేం తీసుకో ఇలా పైసలు.
ఆయన అడిగిండా డబ్బులు మీకు ఏమని?
అడగలేదు, మేము ఇయ్యలేదు. మమ్మల్ని అడగలేదు అసలు పైసలు.
ఫామ్ గురించి కూడా డబ్బులు అదే ఫామ్ గురించి కూడా డబ్బులు తీసుకున్నాను అంటున్నారంట.
ఏం లేదు,
ఫామ్కి ఏమైనా డబ్బులు తీసుకుంటా?
ఏం తీసుకోవాలి, బయట ఇంకా ఐదేసి రూపాయలు పెట్టి తీసుకున్నారు, కానీ మేము సార్ తెచ్చిన తీసుకున్నాం.
నేను సార్ గారు చెప్పడం వల్ల వెంకటరెడ్డి సారు, నేను స్వయంగా అప్లికేషన్ నాకు వాట్సాప్ లో పెట్టడం జరిగింది. వెంకటరెడ్డి సార్ గారు సొసైటీ అక్కడి నుంచి నేను ఫామ్స్ చాలా మందికి డబ్బులు పేదవాళ్ళు ఉంటారని వాళ్ళకి డబ్బులు అడగకుండా నేను జిరాక్స్లు చేయించుకొని వచ్చి వీళ్ళకు ఫ్రీగా అప్లికేషన్ ఇచ్చి వాళ్ళకు రాసి ఇవ్వడం కూడా జరుగుతుంది. నేను ఇగో ఎన్ని ఫామ్స్ తెచ్చాను, వంద
రాసి ఇచ్చిందే మోసమైంది.
రాసి ఇచ్చినందుకు నన్ను ఈ విధంగా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. డబ్బులు తీసుకున్నారని పుకారు చేసి ఇక్కడ వాళ్ళు ఇన్ఛార్జీలు ఐదేసి వందలు డబ్బులు తీసుకొని కాజేస్తున్నారు. పేద ప్రజల సొమ్ము తిని ఇక్కడ మోసం చేస్తున్నారు. వాళ్ళని పట్టించుకోకుండా మేము స్వయంగా న్యాయంగా ఈ యొక్క అప్లికేషన్లు తెచ్చిచ్చి ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా రాసిచ్చినందుకు, ఇలాంటి పుకారాలు చేస్తున్నందుకు వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చి
అదే వాళ్ళని కాదని ఇక్కడ వచ్చి రాసుకుంటున్నారని తిడుతున్నారు. అదే
నేను ఏమని తిడుతున్నా మిమ్మల్ని?
మీరు డబ్బులు ఇచ్చారేమో అందుకే వాడు రాపించుకుంటున్నారేమో అంటున్నారు. మేము ఈలే ఇలేదు, ఆ పుకార్లు ఎందుకు లేపాలా?
ఓకే అమ్మ, మీరు ఈ విషయం మీరు పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వచ్చి వాళ్ళు పిలిస్తే వచ్చి చెప్పండి.
పైసల గురించి మాకు తెలియదు.
బిల్డింగ్ నెంబర్ ఏది? మన బిల్డింగ్ నెంబర్ చెప్పండి. బిల్డింగ్ బ్లాక్ నెంబర్ చెప్పండి. Twenty five block. But Ramakrishna నాకేమి ఇవ్వలేక పైసలు. అంతేనా? మంచిది.
మాకైతే తెలియదు.
అక్కడ తీసుకో, ఇక్కడ అక్కడ తీసుకో, అక్కడ ఉండండి, అక్కడ.
చెప్పండి అమ్మా, మీరైతే ఏం పైసలు ఇవ్వలేదు కదా? ఆ, ఆయన కావాల్సుకొని మీరు ఇవ్వలేదు, జబర్దస్త్ తీసుకోలేదు కదా? ఆ, మీరు ఇస్తేనే తీసుకోండి కదా ఆయన. మీరు ఆ, ఇవ్వలేదా?
అప్లికేషన్ రాస్తుంటే డబ్బులు తీసుకురండి, పుకారు చేస్తారు. వీళ్ళందరూ.